Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారా? నిన్న మనం స్వరాలు నేర్చుకున్నామండి, సంస్కృత భాషకు సంబంధించిన వర్ణమాలలో స్వరాలు, అచ్చులు. ఇవాళ వ్యంజనాలు నేర్చుకుందాం. కాకపోతే ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, స్వరాలలో అంటే వొవెల్స్లో మనం ఇవన్నీ నేర్చుకున్నాం నిన్న. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఏ, I, O, ఔ, అం, అహ మాత్రమే నేను అక్కడ రాశాను. కాకపోతే రు, రు, అలు కూడా ఉన్నాయండి. రు స్వర హ్రస్వం అయితే, షార్ట్ ఫామ్ అయితే, రు అనేది లాంగ్ ఫామ్. అలాగే ఇది అచ్చుల్లో లకారం అండి. చూడండి ఎలా ఉంటుందో. ఇది అచ్చుల్లో లకారం. This is a vowel and law this is the consonant. ఓకేనా? ఇవి కూడా ఒకసారి మీకు చెప్పాలని ఇప్పుడు స్పెషల్గా మళ్ళీ చెప్తున్నానండి. కాబట్టి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, అలు, ఏ, I, O, ఔ, అం, అహ. ఇది అచ్చుల్లో లా, ఇది హల్లుల్లో లా. ఇప్పుడు ఇవెందుకు మళ్ళీ చెప్తున్నాను అంటే, వేదిక భాషలో అయితే, అంటే వేదిక్ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో అయితే ఇవన్నీ మనం we may find out all these letters. రు, రు, అలు ఇవన్నీ వేదిక వాంగ్మయంలో, వైదిక వాంగ్మయంలో కనిపిస్తాయి. కానీ మనకు లౌకిక భాషలోకి వచ్చేసరికి ఇవి ఎగ్జాంపుల్స్ కూడా ఎక్కువ మనకు దొరకవు. కాబట్టి వీటిని ఆల్ఫాబెట్స్ నుంచి, వర్ణమాల నుంచి ఎడిట్ చేశారు మన కంఫర్ట్ కోసం, మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం. ఇవి అందాక పక్కన పెట్టారు, బ్రాకెట్లో పెట్టారు. అందుకే ఈ రు, రు దీర్ఘం, లు ఈ రెండు కూడా ఆల్ఫాబెట్స్లో we may not find out nowadays. ఓకేనండి? ఈ క్లారిఫికేషన్ ఇచ్చి నెక్స్ట్ మీకు కాన్సనెంట్స్ చెప్పాలని వచ్చాను. ఓకేనా? నెక్స్ట్ కాన్సనెంట్స్ చూద్దాం. ఇప్పుడు కాన్సనెంట్స్ చూద్దామండి. ఓకేనా? వీటిని వ్యంజన అంటాం మనం. వ్యంజనాలు అంటే కాన్సనెంట్స్, హల్లులు అంటాం మనం తెలుగులో. ఒకసారి చూడండి. కఖ గఘ ఇన్య, చ జ ఝ ఇణి, ట ఠ డ ఢ ణ, త థ ద ధ న, ప ఫ బ భ మ, య ర ల వ, శ ష స హ, క్ష త్ర జ్ఞ. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, వీటిని ఫస్ట్ లెటర్స్ ఆఫ్ వర్గ, వర్గలు అంటారు వీటిని. కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, వర్గాహ అని రాశాను. సో ఈ ఫస్ట్ లెటర్స్ ఆఫ్ వర్గని కచట తపలు అంటాం. అంటే ఈ ఆర్డర్ మనం గుర్తుపెట్టుకోవడానికి కచట తప అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి? కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, వాటికి తోడు యారాలవ, శేష సహ, క్షత్రజ్ఞ, ఇవి కాన్సనెంట్స్ అండి. ఒకసారి మళ్ళీ చూడండి. ఇక్కడ నేనేం చేశానంటే కాన్సనెంట్ని ఓవెల్తో కలిపేశాను. అంటే కాన్సనెంట్ ఉక్ కా కదా, కా కంప్లీట్ రాసేసాను, కానీ క్ ఖ గ ఘ అలా రాసుకోవాలి. కానీ నేనేం చేశానంటే ఆ కలిపేసి రాశాను. ఒకసారి చూడండి. కా ఖ గ ఘ ఇన్య, చ ఛ జ ఝ ఇణి, ట ఠ డ ఢ ణ, త థ ద ధ న, ప ఫ బ భ మ, యారాలావ శ సహ క్షత్రజ్ఞ. ఇవి కాన్సనెంట్స్ అండి. ఓకేనా? ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ శ్లోకం చెప్తాను. శ్లోకం ఏంటంటే, సంగ్రహైక పరఃప్రాయ సముద్రోపి రసాతలే దాతారం జలదంపస్య గర్జంతం భువనోపరి. ఇవాళ సమాజం, సొసైటీ ఎలా ఉందంటే, ప్రతి ఒక్కళ్ళ నేచర్ ఎలా ఉందంటే, మెంటాలిటీ, మా ఇంటికి వస్తూ నాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు. అంటే వాళ్ళ ఇంటికి వెళ్తూ మనం ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి, మనం వాళ్ళు మన ఇంటికి వచ్చినా మనం ఏదో ఒకటి పెట్టాలి కదా. అలా ఉంది సొసైటీ. అంటే అంత స్వార్థపూరితంగా ఉంది సమాజం కదండి. కానీ నేచర్లో మనకు రెండు బాగా కనిపిస్తాయటండి. ఏంటవి? ఒకటి మేఘము, రెండోది సముద్రుడు. ఈ రెండు కూడా వాటి నేచర్ ఎలా ఉందో ఈ శ్లోకంలో చెప్తున్నాడు. సంగ్రహైక పరఃప్రాయ సముద్రోపి రసాతలే. సముద్ర అంటే the ocean. Ocean nature ఎలా ఉందట? సంగ్రహైక పరఃప్రాయ. His nature is only collecting the water. నదీనాం సాగరోగతి అంటారు. అర్థం ఏంటి అంటే, అర్థం ఏంటి? నదులన్నీ కూడా, నదులని నీరంతా కూడా సముద్రంలోకి వెళ్ళి చేరుతుంది. అయినా సరే సముద్రుడికి తృప్తి అనేది ఎక్కడైనా ఉందా? ఆయన నిండిపోవడం ఎక్కడైనా ఉందా? లేదు. అంటే ఎన్ని నీరు వచ్చినా తనలో కలుపుకుంటూనే ఉంటాడు. సంగ్రహైక పరఃప్రాయ. He always, his nature will be always collecting the water. He is not at all, he is having not at all satisfaction. He don't have satisfaction. ఓకేనా? కాబట్టి సముద్రుడు ఎలాంటి వాడు అంటే నీటిని సంగ్రహించడం నందే ఆసక్తి కలిగిన వాడు. అందుకనే సముద్రం నిండిపోవడం అంటూ ఉండదు. ఎన్ని నీరు వచ్చినా కలుపుకుంటూనే ఉంటాడు. సంగ్రహైక పరఃప్రాయ సముద్రోపి రసాతలే. అలా కలెక్ట్ చేసుకుంటున్నాడు కాబట్టి, అంటే ఇచ్చేవన్నీ ఎవరైనా ఇస్తుంటే అన్నిటినీ తీసుకుంటున్నాడు కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? రసాతలే అంటే పాతాళంలో ఉన్నాడు. భూమి కిందన 7 లోకాలు ఉన్నాయటండి. అతల వితల, అతల వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళ, తలాతల. సో 7 లోకాలు ఉన్నాయి భూమి కింద. Beneath the earth there are 7 worlds. వాటిల్లో రసాతలం కూడా ఒకటి. ఓకేనా?
ఈ సముద్రుడు అనేవాడు నీటిని గ్రహించడం నందే ఆసక్తి కలవాడు కాబట్టి ఆయన పాతాళంలో ఎక్కడో ఉన్నాడు. అంటే తీసుకుంటే మన స్టేజ్ ఎలా ఉంటుందో చెప్తున్నాడండి ఇక్కడ. ఓకేనా? కాబట్టి మనం ఎప్పుడూ కూడా తీసుకోవడానికి ఆసక్తి చూపించకూడదు, ఇవ్వడానికే ఆసక్తి చూపించాలట. ఇచ్చేవాడెవడు? మేఘుడు. మేఘుడు ఎక్కడున్నాడు? మేఘుడు అంటే ఎవరు? The cloud. It is in the sky. ఎప్పుడూ కూడా మేఘుడు ఏం చేస్తూ ఉంటాడు? ఇస్తూనే ఉంటాడు. ఏమిస్తాడు ఆయన? వాటర్ ఇస్తాడు. So always the nature of cloud is giving water. మనకు నీటిని ఇస్తూనే ఉంటాడు. కాబట్టి ఆయన ఎక్కడున్నాడు? His nature is giving always. So he is in the sky. ఆకాశంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? గర్జంతం. హీఈస్ రోరింగ్, అరుస్తున్నాడు. అంటే మేఘాలు వర్షించేటప్పుడు మేఘాలు అదే ఉరుములు ఉరుముతాయి కదండి, అది పొయిటిక్గా చెప్తున్నాడు ఇక్కడ. ఓకేనా? దాతారం జలదంపస్య గర్జంతం భువనోపరి. ఇచ్చేవాడు ఎప్పుడు, మన పెద్దలు కూడా ఒక మాట చెప్పారు, ఏమన్నారు? ఇచ్చేవాడి చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది, పైనే ఉండాలి. మన చెయ్యి ఎప్పుడు కూడా పైనే ఉండాలి. అంటే ఇస్తున్నాం కాబట్టి ఇచ్చేటప్పుడు చెయ్యి కింద నుంచి ఇవ్వలేం కదా, పైనుంచి ఇస్తాం. కాబట్టి మన చెయ్యి ఎప్పుడు కూడా, ఇచ్చేవాడు ఎప్పుడు కూడా పైనే ఉంటాడు, ఆకాశంలో మేఘుడిలాగా. గర్జంతం భువనోపరి. పస్య అంటే చూడండి, ఇచ్చే మేఘుడు ఎక్కడున్నాడో చూడండి, ఆకాశంలో గర్జిస్తూ ఉన్నాడు. తీసుకునే సముద్రుడు చూడండి ఎక్కడున్నాడు? పాతాళంలో ఎక్కడో ఉన్నాడు. ఈ రెండు బెస్ట్ ఎగ్జాంపుల్స్ అండి. మనము ఎలా ఉండాలో చెప్పే ఈ ఇద్దరు, నేచర్లో ఉన్న ఈ ఇద్దరు కూడా చాలా బెస్ట్ ఎగ్జాంపుల్స్. కాబట్టి మనకి మనం డిసైడ్ అవ్వాలి ఎలా ఉండాలి అనేది. ఇచ్చేవాడు ఎప్పుడు రాయల్గా రెస్పెక్ట్ అందుకుంటూ ఉంటాడు, తీసుకునేవాడు ఎప్పుడు మీన్గా ఎక్కడో ఉంటాడు. కాబట్టి మనమే డిసైడ్ చేసుకోవాలి ఎలా ఉండాలో. పోయం బాగుంది కదండి, ఒకసారి మళ్ళీ చూడండి. సంగ్రహైక పరఃపరాయ సముద్రోపి రసాతలే దాతారం జలదంపస్య గర్జంతం భువనోపరి. కాబట్టి మా ఇంటికి వస్తూ నాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అన్నట్టు కాకుండా మన ఎవరింటికి వెళ్ళినా ఏదైనా పట్టుకెళ్ళాలి, మన ఇంటికి ఎవరైనా వచ్చినా మనమే ఏదో ఒకటి పెట్టాలి. అలా కనుక ఉందంటే ఆ తృప్తి, ఆ ఆనందం వల్ల వచ్చే కిక్కే వేరు. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే like, share and subscribe. Thank you.